Hi students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. Online reporting అయితే ఎక్స్టెండ్ చేసాం, ఇది గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఎవరైతే రిపోర్ట్ చేయలేదు ఆన్లైన్లో, last date for online reporting, submitting willingness, uploading document, fees payment, round one is extended till five P M. యాక్చువల్గా అయితే మనకి ఆన్లైన్ రిపోర్టింగ్ మరి ఈ రోజు అయితే లాస్ట్ డేట్ నైన్టీన్త్ వరకు అయితే ఉంది. మరి ఆన్లైన్ రిపోర్టింగ్ ఈ యొక్క ఇరవై రెండుకి వీళ్ళు ఎక్స్టెండ్ చేయటం. మనకి యాక్చువల్గా ఆన్లైన్ రిపోర్టింగ్ పద్దెనిమిదో తారీఖు అయితే యాక్చువల్గా డేట్ ఉంది. Online reporting online reporting payment, fees payment, document upload, response by candidate కొని రౌండ్ వన్ పద్దెనిమిదో తారీఖు అయితే క్లోజ్ అయిపోతుంది ఆన్లైన్ రిపోర్టింగ్. కానీ ఇప్పుడు ఇరవై రెండో తారీఖుకి వీళ్ళు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. మరి ఇరవై ఒకటో తారీఖు రౌండ్ టూ రిజల్ట్స్ వస్తాయా లేదా అంటే రిజల్ట్స్ చూడాలమ్మా. ఇరవై రౌండ్ టూ ఎప్పుడు రా ఎప్పుడు రావాలి మనకి? రౌండ్ టూ రౌండ్ టూ ఇరవై ఒకటి, రౌండ్ టూ సీట్ అలాట్మెంటు ఇరవై ఒకటి ఇరవై ఒకటి online reporting, fees payment, seat allotment ఇరవై ఒకటి వస్తుంది. మరి ఇరవై ఒకటో తారీఖున రౌండ్ టూ వస్తుందా లేదా రివైజ్డ్ స్టేట్మెంట్ అయితే చూడాలి. ఆన్లైన్ రిపోర్టింగ్ యాక్చువల్గా అయితే మనకు పద్దెనిమిదో తారీఖు అయిపోవాలి, పద్దెనిమిదో తారీఖు అయిపోవాలి. వీళ్ళు ఇరవై ట్వంటీ సెకండ్ చేసేసారు. అంటే మరి రౌండ్ టూ ట్వంటీ మరి ఇరవై ఒకటిని కాదు, ఇరవై ఇరవై రెండు తర్వాతే వచ్చే అవకాశం ఉంది. రివైజ్ షెడ్యూల్ని అయితే josaa counselling వాళ్ళు మరి రివైజ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇరవై ఒకటిని కదా, ఇరవై ఒకటి యాక్చువల్గా అయితే మరి సీట్ అలొకేషన్ రౌండ్ టూ ఇరవై ఒకటి కాదు, ఇరవై ఇరవై ఒకటి కాదు, తర్వాత వాళ్ళు ఎప్పుడు చెప్తారో మరి ఇరవై ఒకటి కాదు రౌండ్ టూ, మరి అది చూద్దాం. మరి ఇది ఆల్రెడీ ఇక్కడ మరి డేటా అయితే ఇచ్చాడు. లాస్ట్ డేట్ ఫర్ మరి ఆన్లైన్ రిపోర్టింగ్ డేటు ఇరవై ఒకటి కదా. మరి రౌండ్ టూ ఎప్పుడు, రౌండ్ టూ డేట్ ఎప్పుడు? Round two the candidate who have allotted seat in round one did not complete the online reporting process now submit their willingness fees, upload the non necessary documents, may pay fees action fill till above ఇరవై రెండు వరకు అయితే మీకు టైం ఉంది. Revise schedule of subsequent round josaa schedule will be updated. So revise schedule అయితే వచ్చే అవకాశం అయితే ఉంది త్వరలో. మరి రౌండ్ టూ ఎప్పుడు? రౌండ్ టూ డేట్ మారింది, రౌండ్ టూ డేట్ మారింది. మరి ఎప్పుడొద్దో చూద్దాం. Online round one is twenty second వరకు అయితే ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.